వస్తాం. మనం కాదు, నేను ఒక్కని ఒక్క 1% ఉన్నాం ఆర్థికంగా, రాజకీయంగా, అన్ని పరాలుగా. కానీ 99% మన జాతికి అన్యాయం అవుతుంది. నీ ఒక్కని కోసం ఎందుకు చూసుకుంటున్నాం మనము? ఈ 1% జనాభా కోసం ఎందుకు చూడాలి? 99% జనాభా ఉన్నాం మనం ముదిరాజు పేద కుటుంబాలు. అట్టడుగున ఒకరోజు భోజనం చేద్దామనే లేని స్థితిలో కూడా మన జాతి బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరి కోసం మనం శ్రమించామని నేను ప్రయత్నం చేస్తున్నా. ఎవరు అవునన్నా కాదన్నా కలిసి వచ్చినవాడు మనోడే, కలిసి రాని వాడు కూడా మావోడే. ఎందుకంటే రేపు ఈ ముదిరాజు బిడ్డలే వాళ్ళని బహిష్కరిస్తారు. జాతితో కలిసి రాకుంటే వీళ్ళే బయటకాట్ చేస్తారు. ఎందుకంటే జాతి కోసం పని చేయనోడు, జాతికి ఏం ఉపయోగం పడనోడు జాతిలో ఉండవలసిన అవసరం కూడా లేదు క్లియర్గా. ఎందుకంటే ఎవరి పార్టీలు పక్కకు పెడదామబ్బా. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నా, నేను అధికార హోదాలు ఉన్నా, నేనేమంటున్నా, రండి పోరాటం చేస్తాం. మాకు పదవులు ముఖ్యం కాదు, మా జాతి ముఖ్యం. జాతి కోసం పోరాటం చేద్దామంటే ఎవరు రారు, బయటికి వెళ్ళరు. మన సంఘాలు వ్యక్తిగతంగా బాగుపడనిక సంఘాలు పెట్టుకొని ఓ ప్రెస్ క్లబ్ బుక్ చేసుకొని ఆడ ప్రెస్ మీట్ పెట్టి చాయ్ తాగి బిస్కెట్ తిని వెళ్ళిపోతారు తప్ప ఆ తర్వాత మళ్ళీ మన కులం కోసం ఎవడు ఆలోచిస్తుంది? ఎక్కడ పోయినరు మీరు? ఏ గ్రామం వెళ్ళి ఏ పేద బిడ్డను కలుస్తున్నారు మన వాళ్ళు? ఇలా 1% మనం ఆర్థికంగా రాజకీయ అన్నిట్లున్నాం మనం, కానీ 99% వాళ్ళ కోసం మనం ఒక్క క్షణమన్నా ఆలోచిస్తున్నామా అని నాకు అనిపిస్తుంది అనుమానం. నాకు ఎందుకోసం అంటే నేను చాలా తిరుగుతున్నాను మనోళ్ళ గురించి, మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. నేను నా మనసులో పెట్టుకొని తిరుగుతున్నా. నేను పోయి మంచినీళ్ళు ఇవ్వకుండా మన నాయకులు మేము వాళ్ళ ఇళ్ళలో పోయి కూర్చుంటున్నాం. మన జాతి ముఖ్యం నాకు. నేను ఈ హోదాలో ఉన్న మీ అందరినీ కలుపుకొని మీకు ఏదో చేయాలి, 100% చేసి తీరుతాం. మనకు ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ప్రభుత్వం కూడా ఈరోజు మనం ఒక నెలనో నెల 15 రోజులలో సుమారుగా 1 లక్ష మందితోని నిజాం కాలేజ్ గ్రౌండ్లో సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మంత్రులను అందరినీ పిలిపించి ఏదైతే మన హామీలు ఉన్నాయో అవి ఎస్ అనేదాకా మనం పోనీయకుండా ఆయనతో ఎస్ అనిపించుకొని సాధించే ప్రయత్నం చేస్తున్నాం. దానికి వాళ్ళు టైం అడిగారు, మనం కూడా టైం ఇస్తున్నాం. మన కండిషన్లు మూడే మూడు పెట్టినాం. ఎక్కువ అడిగి ఇచ్చేసేదానికన్నా బాగుండదు. ఒకటి, భవనం మనకు గత ప్రభుత్వం 5 ఎకరాల స్థలం ఇచ్చారు, 5 కోట్లు ఇచ్చారు అన్నారు, కానీ 5 నయా పైసలు లేవాడ.
ఆ స్థలాల్లో భవనం కట్టుకోవాలి. భవనానికి సుమారుగా ఎంత బడ్జెట్ అయినా దానికి వాళ్ళు కేటాయించి భవన నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలని అదొక కండిషన్. రెండోది, డి నుంచి ఏలకు మార్చారా లేకపోతే ఏ విధంగా న్యాయ నిపుణులతో కూర్చొని దాని సజెషన్ తీసుకొని ఏ విధంగా మన జాతికి మేలు జరుగుతుంది. ఇంకోటి, మనకు కూడా మళ్ళీ కూడా కోర్టు పోతే ఆగిపోయే విధంగా కాకుండా అన్ని విధాల న్యాయ నిపుణులతో మాట్లాడి ఆల్రెడీ ప్రభుత్వం కూడా డిస్కస్లో ఉన్నది, మీకు ఎవరు తెలియదు. అంతర్గతంగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, వీళ్ళకి ఇస్తే నష్టం ఏంది, వేరే కమ్యూనిటీ వాళ్ళు ఏంది అనే ఆలోచనలో ఉన్నారు. అది నడుస్తుంది, ఖచ్చితంగా దాన్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా కార్పొరేషన్ నిధులు కూడా వస్తాయి. వచ్చిన తర్వాత ప్రతి పేద ముదిరాజు పేద బిడ్డకు చెందే విధంగా నేను దగ్గరుండి మానిటరింగ్ చేసి, ఎవరో లెటర్లు ఇస్తే చేసేది కాదు, నేను దగ్గరికి వెళ్తా. అంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు అన్ని తిరగలేరు కానీ తిరుగుతా ఖచ్చితంగా. నాకు కావాల్సింది ఏంది, రాత్రి పగళ్ళు తిరుగుతాం, ఇంకో పనే లేదు. మీరు నమ్మనుకోని ఏడు పిలిచినా మేము వెళ్తున్నాం, ఏ సంఘం వాళ్ళు పిలిచినా వెళ్తున్నాం. మాకు సంఘాలతో సంబంధం లేదు, మనం ముదిరాజు జాతితో సంబంధం ఉంది మా కార్యక్రమం. ఈరోజు ఈ నారాయణఖేడ్ గ్రామానికి, తుర్కపల్లి గ్రామానికి నన్ను ఆహ్వానించిన బోయిని సీనన్న గారు, ఎందుకంటే ఈరోజు భూలక్ష్మి అమ్మవారి జాతర ఉంది, అన్న మీరు రావాలంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి అన్నకు మాట ఇచ్చి, మా ఇంట్లో కార్యక్రమం ఉన్నా నేను అది మా పిల్లలకు అప్పచెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల లేట్ అయింది, ముందుగా క్షమించండి. సరే, కానీ మనం చరిత్ర లేక చరిత్రనే చెప్పుకుంటూ పోతే మన జాతి చరిత్ర హీనులుగా మిగిలిపోతాం. ఎందుకంటే మనం రేపు ఏం కావాలి, మన భవిష్యత్ తరానికి మనం ఏం చేయగలుగుతున్నాం, వాళ్ళకి ఏ విధంగా పైకి తీసుకెళ్ళాలనే ఆధారాలు, దానికి సరైన మార్గ సూచనలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఫలానా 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 మనకు అక్కర్లేదు, ఎవరి గురించి నాకు సంబంధం లేదు, అన్ని కుల సంఘాలు ఒకటే సంఘం అని నేను అనుకుంటా. వాళ్ళు వ్యక్తిగత విషయాలు అప్పుడు కార్పొరేషన్ లేదు కాబట్టి వాళ్ళు వ్యక్తిగతంగా సంఘాలను పెట్టి ఎంతో అంతో గ్రామాలలో కొద్దిగా ఫండ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, సంఘానికి సేవ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, సంఘంతో బాగుపడ్డే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నేను ఒకటే మీ అందరి ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా మన ముదిరాజులకు ఎటువంటి న్యాయం జరగలేకపోయింది. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది, మీకు కార్పొరేషన్ ఇస్తానని, అదేవిధంగా దీని నుంచి ఏకు తీసుకెళ్తామని వాళ్ళు ఏదైతే ఇచ్చారో అదేవిధంగా 42% బీసీల రిజర్వేషన్ కూడా అని చెప్పిండో, అదే ఏవైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఆయన చేసిన వాగ్దానాలను కూడా ఒకటొకటిగా ఒకటొకటిగా అన్ని చేసుకుంటూ ముందుగా మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి మనం జాతి కూడా అందరం కూడా కృతజ్ఞత భావంగా కృతజ్ఞతలు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మన కార్పొరేషన్ లేకుండే కాబట్టి ఇచ్చారు కాబట్టి మనం చెప్పాలి. రెండోది, సరే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, తెలుగుదేశం ఉండే, అన్నీ ఉన్నాయి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మనకి ఏదైతే మాట ఇచ్చారో దాని మీద నిలబడి మన కార్పొరేషన్ ఇచ్చారు. దానికి నిధులు కూడా మీ అందరికీ తెలుసు, ఇలా ఎవరు కూడా ఆషామాష అయిన లేరు, అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళే, చదువుకున్న వాళ్ళే, మేధావులే ఉన్నారు. ఎందుకు చెప్తున్నా అంటే పరిస్థితుల ప్రభావంతో మనం కొద్దిగా లేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మన కార్పొరేషన్కు నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఆ నిధుల భాగంగానే ప్రతి ముదిరాజు ముద్దు బిడ్డ, పేద బిడ్డకే ఒక నయా పైస వచ్చిన పైసా పైసా పేదవాళ్ళకే చెందే విధంగా నేను కృషి చేస్తా. కానీ ఈ కార్పొరేషన్ ముదిరాజు జాతికే అంకితం, ముదిరాజు జాతి వాళ్ళే ఉంటారు. ఇంట్లో రెడ్డి రాడు కదా రేపు కార్పొరేషన్లో, ముదిరాజు కార్పొరేషన్ మన వాళ్ళే ఉంటాం కదా, ఎవరున్నా మన కులమే ఉంటుంది కాబట్టి మనలో నిక్షేప్తగా పని చేసుకుంటూ పోతూ ఇవి సాధించే వరకు కూడా మీరందరూ కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే మనం పెద్ద ఎత్తున పిలుపు చేస్తున్నాం. ఆ పిలుపు కన్నా ముందు కూడా నేను, మధు, శ్రీహరన్న ముగ్గురం కలిసి జిల్లాలు చెప్తే కాదు, మనం ఆ జిల్లాల మండల అధ్యక్షుడు, ఫిషరీస్ అధ్యక్షుడు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు, కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షుడు, వీళ్ళందరితోని ఆ జిల్లాలకు వెళ్ళి మీటింగ్ పెట్టుకొని ఒక 20 రోజుల ముందు జిల్లాలని కంప్లీట్ చేసి ఆ తర్వాత మీటింగ్ పెడదాం. మనం అంటే ఏందో ఈ హైదరాబాద్లో, ఈ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మొత్తం జామ్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం. మీరు అందరూ కూడా ప్రతి ముదిరాజు బిడ్డ ఆ సభకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన నారాయణఖేడ్ సోదరులు సోదరులు అందరూ కూడా నమస్కారం తెలుపుతూ జై ముద్రా, జై జై ముద్రా.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.